Hi, welcome to my channel. ఈరోజు మనం మటన్ కైమాని ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఫ్రై చేసి చూడండి. మటన్ తినని వాళ్ళు కూడా మొత్తం తినేస్తారండి. ఇది అసలు మటన్ కైమా అని కూడా అనుకోరు మీరు, కోడిగుడ్డు పొరుట్లా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూద్దాం. మటన్ కైమా హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోండి టూ స్పూన్స్, కొత్తిమీర కొద్దిగా, సాల్ట్ సరిపడా, గరం మసాలా ఫోర్ స్పూన్స్, ధనియాల పొడి ఒక స్పూన్, పసుపు కొంచెం, కారం సరిపడా, ఉల్లిపాయలు మూడు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని దానిలో ముందుగా తీసుకున్న మటన్ కైమాని శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తరువాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా ఇలా కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకైతే ఇది బాయిల్ అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. ఇలా మాత్రమే బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన దానిని ఒక స్ట్రైన్ సహాయంతో ఇలా వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి తరువాత కరివేపాకు వేసి దానిలోనే కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. తరువాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగాక టూ స్పూన్స్ కారం వేసుకొని కలుపుకొని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నటువంటి కైమాని దీనిలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత one and half spoon garam masala వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవాలి. నాకైతే సరిపోలేదండి, నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలో కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మిగిలిన కొత్తిమీర తరుగును కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. మటన్ కైమా ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని అన్నంలో ఇలా కలుపుకొని తింటే ఆహా అమృతం. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.